పోయిన వీడియోలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన ఒక ల్యాబ్ ఎక్కడ అంతరిక్షములో ఇస్రో వాళ్ళు చేస్తున్న ఒక టాప్ క్లాస్ ఎక్స్పెరిమెంట్ అని మాట్లాడాం, అంటే డాకింగ్ చేయడం. మరి భూమి మీద సముద్ర జలాలలో భారత్ ఏం చేస్తుంది అంటే మనం చేయడం కాదండి, ప్రపంచమంతా కూడా మన వైపే చూస్తున్నారు అనే ఒక వార్త. చూడండి, స్విట్జర్లాండ్ అనేది ఒక చిన్న దేశము, 1 ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ కూడా జీడిపి లేని ఒక దేశం. సో వాళ్ళ వద్ద మీకు one of the greatest cargo ships ఎన్నో ఉన్నాయి. అలాంటిది భారత్ 4 ట్రిలియన్ అమెరికన్ డాలర్స్ను దాటేసిన ఒక జీడిపి, మన వద్ద ఇలాంటి కార్గో షిప్స్ లేకపోవడం సో చాలా చాలా అవమానంగా అనిపిస్తుంది. ఇది ఒక స్విట్జర్లాండ్ కాదండి, డెన్మార్క్ అనండి, ఫ్రాన్స్ లాంటి దేశాల వద్ద కూడా పెద్ద పెద్ద కార్గో షిప్స్ ఉంటాయండి. సో మనకు ఒకవేళ ఇలాగ ఎక్స్పోర్ట్స్ చేయాలి అనుకోండి, ఎక్స్పోర్ట్స్ అనండి ఇంపోర్ట్స్ అనండి, మనము వీళ్ళ వద్ద లీజుకు ఈ షిప్పులను అంటే అద్దెకు తెచ్చుకుంటాం. ఇదేంటి ఇది? ఒకప్పుడు తెలుసు కదండి, ఏన్షియంట్ ఇండియా అంటే పెద్ద పెద్ద నౌకల నిర్మాణము జరగాలి అంటే భారత్లో కేరళ వద్ద ఇవాళ కూడా కాటుపల్లి అనబడే గ్రామానికి వెళ్ళారనుకోండి, పెద్ద పెద్ద ఓడలను మనము అక్కడ రిపేర్లు చేస్తూ ఉంటాం. అదేంటి అమెరికా, యూకే, యూరోప్కి సంబంధించిన ఓడలు, కానీ మన కోసరము ఒక కార్గో షిప్ను ఆలోచించామనుకోండి కనిపించదు. మనం ఈ దేశాల వద్ద వెళ్ళి రెంట్కి తెచ్చుకోవాలి. అంటే మన పాలకులు ఎంత గొప్పవాళ్ళు, ఇలాంటి ఏర్పాట్లు ఏవీ కూడా చెయ్యకుండా, అరే ఇంత పెద్ద దేశము, ఇంత కెపాసిటీ ఉన్న దేశము, ఎందుకు మీ వద్ద కార్గో షిప్పులు లేవు అంటే ఎటువంటి జవాబు లేదు. పెద్ద పెద్ద ఆర్థికవేత్తలు ఈ దేశాన్ని పాలించాము, గొప్ప గొప్ప నాయకులు అన్నీ చెప్తారు, ఏమీ లేదండి. సో ఇవాళ మనం ఏం ఆలోచిస్తున్నాము, ఒక 1000 కార్గో షిప్పులను సిద్ధము చెయ్యాలి, మన కోసరమే మనం ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి. ఏ యూరోప్లోనో వెస్టర్న్ కంట్రీస్లో ఇన్సూరెన్స్ కాదు, నా దేశానికి సంబంధించిన ఓడకు నేనే ఇన్సూరెన్స్ కడతాను. సో ఆ లెవెల్లో మనము ఆలోచిస్తున్నాం. కానీ యూరోప్లో ఉండే దేశాలు, అదానీ గురించి మాట్లాడాం, అదానీని వీళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే నెక్స్ట్ 10 to 15 years మీరు చూసారనుకోండి, ఇవాళ మనము మాట్లాడుతున్న ఈ విషయాలంతా రియాలిటీగా మారబోతున్నాయి. సో ఇది గమనించిన మీకు యూరోప్ దేశాలు అంటే ఇవాళ భారత్ యూరోప్ యూనియన్కి మధ్య ఉండే వ్యాపారము ఏ లెవెల్లో ఉంది అంటే అక్టోబర్ నెల అండి, అక్టోబర్ నెల మనము ఒక 20 బిలియన్ అమెరికన్ డాలర్స్ కూడా దాటలేం. ఎందుకు? చలి స్టార్ట్ అయిపోతుంది ఈ దేశాలలో అంతా కూడా చలి స్టార్ట్ అవుతుంది, పెద్ద లెవెల్లో మనము వ్యాపారాలు చెయ్యలేము. కానీ 66.34 బిలియన్ అమెరికన్ డాలర్స్ అక్టోబర్ నెల మనము ఎక్స్పోర్ట్స్ చేశాము. ఇది ఒక పెద్ద రికార్డ్ అండి. నవంబర్ నెల ఏకంగా 33 బిలియన్ అమెరికన్ డాలర్స్ అంటే ఏంటి? మంచు కురవడము, వింటర్ సీజన్, సముద్రాలు మెల్లమెల్లగా గడ్డ కట్టడము, ఈ టైంలో వ్యాపారము అనేది కష్టము. అయినా కూడా భారత్ సరుకులు యూరోప్ యూనియన్కి ఎంత ఇంపార్టెంట్ అంటే నవంబర్ నెల కూడా 33 బిలియన్ అమెరికన్ డాలర్స్ వ్యాపారము అనేది యూరోప్ యూనియన్తో మనం చేసాం. మరి ఇవాళ వార్తలు ఏంటో చెప్పమంటారా? ప్రపంచములో ఉండే టాప్ మోస్ట్ కార్గో షిప్పులు అంటే మీకు కార్గో జైంట్స్ అని అంటారు. స్విట్జర్లాండ్కి సంబంధించిన మెడిటరేనియన్ షిప్పింగ్ కంపెనీ అంటారు. పెద్ద పెద్ద ఓడలు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు భారత్కి చేరువ అవ్వాలని మేము ప్రయత్నాలు చేస్తున్నాము. భారత్లో ఉండే పోర్ట్లు చాలా చాలా మోడర్న్గా ఉంటున్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడుతున్నారు, కాబట్టి మా షిప్పులకు ఎక్కడా కూడా ఎటువంటి ప్రమాదము లేదు, మేము హాయిగా అక్కడ దాకా రాగలము. ఎందుకు వీళ్ళు రావాలండి? వాళ్లకు అక్కడ ఉండే సమస్యలు, రష్యాతో వ్యాపారము లేదు, శాంక్షన్స్, అమెరికా అంటారా చాలా చాలా కాస్ట్లీ, చైనా యొక్క ఎక్స్పోర్ట్స్ గణనీయంగా పడిపోవడం అండి. ఇవాళ పోర్ట్ అథారిటీ వాళ్ళని అడిగారు అనుకోండి, చైనా వైపు నుంచి ఎక్స్పోర్ట్స్ బాగా తగ్గిపోయాయండి, అది వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు మీకు సునీల్ బార్త్వాల్ అంటారు, ఈయన కామర్స్ సెక్రటరీ, ఈయన చెప్తున్నారు మీకు చైనా ఎగుమతులు చాలా తగ్గిపోయాయి, మనకు గొప్ప అవకాశము, కాబట్టి ఓడలను సిద్ధము చెయ్యాలి. మనము కాదండి, స్విట్జర్లాండ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. లేదు, మా స్విట్జర్లాండ్ నుంచి భారత్ దాకా, అది ఒక ముద్రా పోర్ట్ అనండి, లేదా జవహర్లాల్ నెహ్రూ పోర్ట్ అనండి, ఎక్కడైనా సరే మా ఓడలు రావడానికి ఏంటి డైరెక్ట్ కనెక్షన్ అండి. ఒకప్పుడు మీరు చూసారనుకోండి, ఈ ఓడలు నేరుగా శ్రీలంక రావడము, అక్కడ ఒక టెర్మినల్, అక్కడ ఒక 2 రోజులు 3 రోజులు రెస్ట్, మళ్ళీ ఫ్రమ్ there ఇండియాకు రావడం. అది ముంబై పోర్ట్ అనండి, లేదా ఎన్నూరు, చెన్నైలో ఉండే ఎన్నూరు పోర్ట్ అనండి, ఇక్కడికి వచ్చేవి. కానీ ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? స్విట్జర్లాండ్ నుంచి మెడిటరేనియన్ షిప్పింగ్ కంపెనీ డైరెక్ట్గా ఇండియా దాకా కూడా రాబోతున్నాయి, ఫుల్ ఆఫ్ కంటైనర్స్. మాకు కావలసిన సరుకులను ఎక్కించుకొని మళ్ళీ మేము యూరోప్ దాకా వెళతాము. మరి మేమేమైనా తక్కువ తిన్నామా అన్నట్టుగా డెన్మార్క్కి సంబంధించిన మ్యార్జిక్ చాలా పెద్ద కంపెనీ. ఆ ఫోటోలు చూస్తే మీకు అర్థమవుద్ది, అయ్యో ఇది ఎక్కడో చూసేనే, ఎక్కడో చూసే మీరు అనుకుంటారు. అంతంత పెద్ద కంటైనర్స్, అంత పెద్ద షిప్, వీళ్ళు కూడా డైరెక్ట్గా గుజరాత్, ముంబై, తమిళనాడు నేరుగా మేము మా షిప్పులను పంపిస్తామండి, మధ్యలో ఎక్కడ ఎటువంటి స్టాప్ ఓవర్స్ ఉండవు. ఒకప్పుడు సింగపూర్లో, మలేషియాలో ఆగేవాళ్ళము, అక్కర్లేదు, నేరుగా ముంబై వస్తాము, గుజరాత్ వస్తాము, తమిళనాడు ఎన్నూరు దాకా రాగలమని చెప్పి డెన్మార్క్ వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్లో CMA అని అంటారు. ఫ్రాన్స్కి సంబంధించిన దిగ్గజ సంస్థ, వీళ్ళు కూడా 8 to 9 shuttles మేము ఇలాగా ఫ్రాన్స్ నుంచి భారత్ అంటే యూరోప్ యూనియన్లో ఉండే దేశాలు మనతో వ్యాపారం చేయడానికి ఎంతలాగా వీళ్ళు ఉవ్విళ్ళూరుతున్నారు, తాపత్రయపడుతున్నారంటే డెస్పరేట్గా ఉన్నారండి. వేరే మార్గమే లేదు. చైనా దగ్గరికి వెళ్ళలేరు, రష్యా దగ్గరికి వెళ్ళలేరు. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ గారు వచ్చిన తర్వాత అమెరికా కూడా మాకు వద్దురా బాబు, భారత్ వద్దే మా వ్యాపారం అన్నట్టుగా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ ప్రొజెక్షన్ ఏంటి? ఈ ఫైనాన్షియల్ ఇయర్ భారత్ 800 బిలియన్ అమెరికన్ డాలర్స్ను సాధించబోతున్నారు ఎక్స్పోర్ట్స్లో. ఆల్రెడీ డేటా క్లియర్గా చెప్తుంది, ప్రిడిక్షన్స్ ఇవే. 800 బిలియన్ అమెరికన్ డాలర్స్ భారత్ యొక్క వ్యాపారము విత్ యూరోప్ యూనియన్. తక్కిన దేశాలు విడిచిపెట్టండి, వెస్టర్న్ కంట్రీస్ మనకు అక్కర్లేదు, యూరోప్ యూనియన్తో మనం చెయ్యబోతున్న వ్యాపారం. కాబట్టి అదానీ టార్గెట్ అయిపోయారు. ఇప్పుడు ఈ అదానీకి సంబంధించిన పోర్ట్లు ఒక్క భారత్ కాదు కదండి, ఈరాన్ అనండి, ఇజ్రాయెల్ అనండి, ఇక్కడ అంతా కూడా. ఇప్పుడు ఫ్రాన్స్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మిడిల్ ఈస్ట్లో యుద్ధాలు, ఒకవేళ మా ఓడ అక్కడ దాకా రావాలి అనుకోండి సమస్య, అదే భారత్కు వెళుతుంది, భారత్ జెండాతో ఉండే ఓడ అనుకోండి, ఈరాన్ వాళ్ళు ఏం చెయ్యరు కదా, మిత్రదేశం కదా. ఎలాగైతే రష్యా షిప్పులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారో మాకు కూడా అలాగే, కాబట్టి మాకు ప్రాబ్లం లేదు. అదే ఒక అమెరికా షిప్పు, ఇజ్రాయెల్ షిప్ అంటే దాడులు ఉంటాయి, మన షిప్ అన్నప్పుడు ఉండదు కదా. కాబట్టి సిఎంఏ వాళ్ళు ఏమంటున్నారు, ఫ్రాన్స్ నుంచి డైరెక్ట్గా భారత్కి ఒక మ్యారిటైమ్ పాత్ని మేము క్రియేట్ చేస్తున్నాము, 8 షటిల్స్ అనేవి ఉంటాయి, కాబట్టి కంటిన్యూస్గా ఈ వ్యాపారము అనేది ఎక్కడా ఆగిపోదు, మాకు కావలసింది మేము ఎక్స్పోర్ట్స్ చేసుకుంటాము, భారత్కి పంపించాల్సిన ఇంపోర్ట్స్ అనేవి మేము చెయ్యగలము. సో ఇలాగ ఇంతంత పెద్ద కంపెనీస్ మన వద్ద ఉండే ఈ పోర్ట్లు, ఆ ఫెసిలిటీస్ని గమనించి మేము ఇలా డైరెక్ట్గా షిప్పులు పంపిస్తాము అనడము ఇదే మామూలు విషయం కాదండి. కానీ భారత్ ఏమంటుంది, హమ్ కిసీసే కమ్ నహి, మా వద్ద కూడా మీకన్నా ఎక్కువ ఓడలు వస్తాయి, మేము ఆల్రెడీ తయారు చేస్తున్నాం, ఎల్ఎన్టీ వాళ్ళకి అప్పచెప్పాము, టాటాస్ వీళ్ళందరూ కూడా ఈ రంగంలోకి వచ్చేటప్పటికి ఇండియాలో కూడా ఒక 1000 ఓడలు కార్గో షిప్స్ ఉంటాయి. మీకు సకానికి సగం రష్యా వైపు వెళ్ళొచ్చు, ఇంకొక బంచ్ మీకు యూరోప్, అమెరికా దాకా వెళ్ళొచ్చు. సో ఇలాగ మేము మాకు కావలసిన ఏర్పాట్లు చేసుకుంటున్నాము అని చెప్పి చెప్తున్నాం. సో ఇలాగ ఈ మేజర్ మీకు పెద్ద పెద్ద కంపెనీలు భారత్ దాకా డైరెక్ట్గా మన పోర్ట్ల దాకా కూడా వస్తామని చెప్పడం అనేది నాకు తెలిసి పోయిన వీడియోలో మనము అంతరిక్షములో ఏం జరుగుతుందో మాట్లాడాము, ఇస్రో అన్నాము. సో ఇవాళ భూమి మీద సముద్ర జలాలలో మనము సాధిస్తున్న ప్రగతి, సో దీన్ని మీరు ఎలా చూస్తున్నారో దయచేసి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.